आरती कीजे हनुमान ललाटे, आरती कीजे हनुमान ललाटे, दुष्ट दलन रघुनाथ कलाते, दुष्ट दलन रघुनाथ कलाते, जाते हनुके जीवन गाते, रोग दोष जग विघटन भांते, अंजनी पुत्र महाबलदाई, संतन के प्रभु सदा सहाय, अंजनी पुत्र महाबलदाई, संतन के प्रभु सदा सहाय, जय वीर रघुनाथ बटाए, लंका जारी सिंह दिलाए, अंजनी अंजनी कीजे हनुमान ललाटे, दुष्ट दलन रघुनाथ कलाते। మంగళం మహనీయాయ.
ఎప్పట్లాగే ప్రతి శనివారం జరిగే అన్నదానానికి దాతలుగా విహరించినటువంటి ఈరోజు భక్తులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాగే ప్రతి శనివారం అన్నదానం కొరకు భక్తులు ముందరికి రావాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. మరి రాబో పన్నెండు రోజుల్లో హనుమాన్ జయంతి కార్యక్రమం ఉంది కాబట్టి మరి హనుమాన్ జయంతికి విరాళాలు ఇవ్వవలసిందిగా మన భక్తులందరినీ ఆర్మూరు మరి పరిసర గ్రామాల ప్రజలందరికీ కూడా ఈ జంబి హనుమాన్ ప్రాశస్త ఇక్కడ సుమారు ఒక పది క్వింటాల వరకు అన్నదానం జరుగుతుంది. మరి ధనవస్తు కనక రూపేణ భక్తులందరూ అన్నదానానికి సహకరించి రాబోయే హనుమాన్ జయంతిని దిగ్విజయం చేయాలని పేరు పేరున కోరుతున్నాము. మరి అలాగే ఈ జంబి హనుమాన్ ప్రాంగణంలో శనివారము మధ్యాహ్నం భజనతో భోజనంతో పాటు సాయంత్రం భజన, అలాగే మంగళవారం రోజు సాయంత్రం అన్నదానం, అల్పాహారంతో పాటు భజన కార్యక్రమం, గురువారం సాయిబాబా టెంపుల్లో అన్నదానము, రాత్రి భజన, అట్లాగే శుక్రవారం ధనలక్ష్మి ఆలయంలో అభిషేకాలు, అర్చనలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాబట్టి కొలిసిన వారికి కొంగు బంగారమైనటువంటి మన ధనలక్ష్మి మాత దగ్గరికి భక్తులందరూ విచ్చేసి అమ్మ యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కాబట్టి ప్రతి భక్తుడు రావాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. జై హింద్.
జంబి హనుమాన్ దేవస్థానం ఆర్మూర్ పట్టణంలో అతి ప్రాచీనమైన దేవాలయము. ఈ దేవాలయం నందు నూతన సంవత్సరంను పురస్కరించుకొని రేపు ఉదయము స్వామివారికి సింధూర పూజ, అభిషేకము, తదనంతరము మధ్యాహ్నం భక్తుల ద్వారా దర్శనాలు, సాయంత్రము స్వామివారి ఆలయ ప్రాంగణంలో పంచాంగ శ్రవణము ఏర్పాటు చేయడం జరిగినది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి చేయుచున్నాను.